హలో అందరికీ, ఇది వచ్చేసి సండే వీడియో అన్నమాట. నేనైతే మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి, వదినేపల్లి, మా పిన్నిని చూద్దామని. సో మా పిన్నికి కొంచెం హెల్త్ బాగాలేదు, ఒకసారి చూసి వద్దాం. మళ్ళీ ఈ రోజంట వాళ్ళు హైదరాబాద్ వెళ్తున్నారు హాస్పిటల్కి, యశోద హాస్పిటల్కి. మా పిన్ని అసలు ఏం తినట్లేదు 9 మంత్స్ నుంచి. తన కీమోథెరపీ అయితే చేసిళ్ళు, 9 నెలల నుంచి నాన్ వెజ్ తినట్లేదు. అందుకే మా పిన్నికి మంచిగా బగారా రైస్ చేసుకోపోయినా, ఇంకా పన్నీర్ కర్రీ, మసాలాలు అవి అన్నీ తక్కువ తక్కువ పెట్టేసి మంచిగా చేసిన. నేనైతే తీసుకెళ్ళినా, మా పిన్ని తిన్నది మంచిగా. నా చేతులతో పెట్టినా, నీ చేతులతో తీసుకురా అని చెప్తే పెట్టేసి ఇచ్చిన. మా పిన్ని మంచిగా తిన్నది, బాగా నచ్చింది. ఏమన్నా తెలుసా, నేను 9 నెలల నుండి చికెన్ తినట్లేదు నాన్న, ఈ పన్నీర్ కర్రీ తినంగానే నాకు చికెన్ తిన్న ఆశ మొత్తం పోయింది, చికెన్ తినేసిన అనిపిస్తుంది నాకు, ఇక ఆ కోరిక మొత్తం తీరిందని చెప్పింది. నాకైతే ఎంత హ్యాపీగా అనిపించిందంటే నాకు కడుపు నిండింది. సో నాకు కూడా తినిపి పిన్ని ఒక బుక్క, నేను కూడా తింటా అని చెప్పేసి అంటే మా పిన్ని అయితే నాకు తినిపించింది. నాకు చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. అనవసరంగా మనం వెళ్ళి వాళ్ళకు అక్కడ అట్లా జరిగిందంట, ఇక్కడ ఇట్లా జరిగిందంట అని చెప్పేసి వాళ్ళకి లేనిపోని భయం చెప్పడం కంటే వాళ్ళని కొంచెం హ్యాపీగా చూసుకొని వాళ్ళకి నచ్చింది వండి పెట్టి వాళ్ళకి కొంచెం ధైర్యం చెప్పి ఏం కాదు అని చెప్తే వాళ్ళకు చాలా హ్యాపీగా ఉంటుంది. మన గుండె ధైర్యం కంటే మనకు మంచి మెడిసిన్ అయితే ఏం లేదండి, కాబట్టి ధైర్యంగా ఉండాలి. ఇగో వీడొచ్చేసి మా పెద్ద తమ్ముడు, చాలా బాగుందక్క అని అన్నాడు. వీడొచ్చేసి సివిల్ ఇంజనీర్ అన్నమాట. మా పిన్నికి హెల్త్ బాగాలేదని చెప్పేసి జాబ్ మానేసి మా పిన్నితో పాటే ఉంటాడు, తనకు ట్రీట్మెంట్ అయితే చేపిస్తాడు. వీళ్ళందరూ కుటుంబ సభ్యులు, ఇద్దరు కొడుకులు అండ్ ఇద్దరి కోడళ్ళు, మా బాబాయ్ అన్నమాట. ఇద్దరు కోడళ్ళు కూడా మా పిన్నిని చాలా అంటే చాలా బాగా చూసుకుంటారు, సొంత బిడ్డలు చూసుకున్నట్టే అందరు కలిసి ఉంటారు. అండ్ మా పిన్ని వాళ్ళది జాయింట్ ఫ్యామిలీ అన్నమాట. సో మేమైతే ఇక్కడ మా తమ్ముడు మమ్మల్ని పొలంకి తీసుకెళ్ళిండు. పొలం మధ్యలో మా పిన్ని వాళ్ళ ఇల్లు ఉంటుంది. మేము వీడియోలో అన్నీ చేసినాం, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీరైతే నచ్చితే లైక్ చేయండి.